అదే ఆయన అక్కడ పక్కన రన్ అయిపోతుంది హాస్పిటలే.
ఇవాళ ఎలాగ తాతగారు ఉండరు సండే. వాళ్ళు చూసుకుంటారు.
నిన్న రెండు తాగాం. అదే దీన్ని ఏమంటారు?
తీసుకో.
ఏదో పేరు పెట్టేస్తారు వాళ్ళు.
10 రూపాయలు. అది బాగుంది.
ఏ బాబాయ్, ఎండ చాలా దారుణంగా ఉంది.
చాలా బాగుంది. ఇది మే నెల తరపు నుంచి
ఇప్పుడు ఎలా ఉందని మే నెలలో ఉంటుందా?
రోహిణి కార్తీక్ ఏ నెలలో పెద్ద ఉండదు.
మనం జాగ్రత్తగా
ఏమన్నారంట కదా
చల్లగా అంటే కూల్ ఐస్ లేకుండా మంచి మంచి పానీయాలు తాగాలి.
చూడండి అన్నారంట.
వేసవి తాపానికి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చిట్కాలు మనం డాక్టర్ గంధం విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో వీడియో తీసి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం.
అందరికీ నమస్కారం. ఇట్లు mee satish veeramsetti ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మీ ముందుకు వచ్చిన టాపిక్ ఏంటి అంటే, ఎండాకాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అంటే మాకు తెలియవా అనుకుంటారు అందరూని. అంటే మాకు తెలియవా అంటాం కాదు, ఇందులో విషయం ఏంటి అంటే మేము చెప్పే విషయాలు ఏంటి అంటే, అందరూ వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఎండలోకి అది ఎక్కువగా వెళ్లకుండా ఉంటూ వడదెబ్బ నుంచి దూరంగా ఉండాలని చెప్పి అందరికీ తెలుసు. బట్ కొందరు చేసే మిస్టేక్స్ ఏంటి అంటే, పాప బాగా గొంతు ఆరిపోతుంది, లేకపోతే షుగర్ పేషెంట్స్ చేసే ప్రధానమైన మిస్టేక్స్ ఏంటి అంటే ఆ లిమ్కాకాయ తాగేయటం, లేకపోతే థమ్సప్లు కూల్ డ్రింక్లు తాగేస్తే చాలా రిలాక్సేషన్ వచ్చేస్తుంది, మనకు ఉపశమనం వచ్చేస్తుంది అనుకుంటున్నారు. కానీ సాయంత్రానికి షుగర్ పెంచేసుకుంటున్నారు. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, హైడ్రేషన్ కావాలి అన్నాం కానీ ఓ జ్యూసులు తాగేయమని కాదు, అర్థమైందండి. సో కొంచెం ఉప్పు అది ఇది తీసుకోవటం వల్ల ఏంటంటే ఒంట్లో సోడియం, పొటాషియం క్లోరైడ్ అంటే లవణాలు అంటాం వీటిని, ఇవి మెయింటైన్ అయితే మనకి ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. అత్యధికంగా తీసుకుంటే ఏంటి అంటే ప్రాబ్లమ్స్. ఇప్పుడు కొందరు వచ్చి చేస్తూ ఉంటారు, బొండం నీళ్ళు తీసుకోండి చాలా మంచిది అంటారు. బొండం నీళ్ళు ఎప్పుడూ మంచియే, బట్ మితంగా తాగితే బాగుంటుంది. ఎందుకంటే బొండంలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఈ పొటాషియం ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే పేగుల్లో కదలికలను పెంచేసి పొట్ట పట్టేసినట్టు చేసేసి హడావుడి ఎక్కువ చేసేస్తూ ఉంటాయి. సో అటువంటి వాటికి దూరంగా ఉండాలి. నెక్స్ట్, ఈ జ్యూసులు తీసుకున్నప్పుడు షుగర్ తక్కువ వేసుకుని తీసుకోవడం మంచిది. దానివల్ల ఏంటి అంటే షుగర్ పెరగకుండా ఉంటుంది, అట్ the same time బాడీకి కొంచెం ఎనర్జిక్గా ఉంటుంది. కూలింగ్ నీళ్లు తాగితే చాలా బాగుంటుంది, లేకపోతే నార్మల్ నీళ్ళు తాగితే చాలా బాగోట్లేదు అని చాలామంది ఏంటంటే సమ్మర్ వచ్చేసరికి చాలామంది ఇది ఒక పెద్ద ఫీలింగ్. బట్ ఇక్కడ ఏంటి అంటే మన బాడీ is a హోమియోధర్మ్. అంటే ఏంటి అంటే మన body itself has a mechanism to regulate its temperature.
సో మీరు బాగా కూలింగ్ ఉన్న నీళ్ళు, ఫ్రిడ్జ్లో ఐస్ ముక్క వేసుకున్న నీళ్ళు తాగేయటం వల్ల ఏంటి అంటే బాడీ ఒక్కసారిగా కంగారు కింద అయిపోతూ ఉంటుంది, లోపల పొట్ట పట్టేసినట్టు అయిపోద్ది. ఎందుకు అంటే it takes time to regulate its normal temperature. So నార్మల్గా రెగ్యులర్ వాటర్ తీసుకోవటం అనేది చాలా ఉత్తమమైన పని. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఎండలోకి వెళ్ళటం వల్ల బేసికల్గా ఎండ మరీ మధ్యాహ్నం అయ్యేసరికి బాగా హై వెలుగుతో ఎక్కువగా ఉండటం వల్ల దాంట్లో ఏంటి ఇన్ఫ్రారెడ్ రేస్ అన్నీ ఎక్కువ ఉండటం వల్ల ఏంటి అంటే కళ్ళు బయర్లు కమ్మినట్టు ఇవన్నీ ఉంటాయి. సో అటువంటి టైంలో you better use cooling glasses to avoid eye strain. కళ్ళకి ఎక్కువగా స్ట్రెయిన్ రాకుండా ఉండాలంటే కూలింగ్ గ్లాసెస్ వాడుకుంటూ ఉండాలి. అదేవిధంగా సాధ్యమైనంత వరకు నీడపట్టు నుండి రెగ్యులర్గా వేడి వస్తువులు తగ్గించుకోవాలి. వేడి వస్తువులు అంటే ఏంటి అంటే అవాయిడ్ లార్జ్ ఫీడ్స్, అంటే ఎక్కువగా తినటం. అంటే కొందరు ఏంటంటే పొట్ట నిండాలి అంటే రైస్ ఎక్కువ తినేద్దాం అనుకుంటారు, కానీ రైస్ ఎక్కువ కాదండి, కర్రీ ఎక్కువ తీసుకోండి. పొట్ట నింపటం కాదండి కావాల్సింది, బలంగా తినటం కావాలి. అర్థమైందండి? సో హెవీ ఫీడ్స్ తీసుకుని బాడీకి వేడి చేసే పనులు ఎక్కువ చేసి అది అరగట్లేదు, లేకపోతే దానికి మళ్ళీ కూలింగ్ వాటర్ మిక్స్ చేస్తాం, దానివల్ల ఏంటంటే అరుగుదల శక్తి తగ్గిపోద్ది పేగుల్లో. సో అది అవాయిడ్ చేసుకుంటూ మనకి చలవ చేసే వస్తువులు అనేది ఎలాగంటే కొంచెం షుగర్ తగ్గించుకుని చిటికెడంత ఉప్పు వేసుకుని లేకపోతే నిమ్మరసం తీసుకోవటం అనేది చాలా ఉత్తమమైన పని. లేకపోతే మన పూర్వకాలం నుంచి మన తల్లిదండ్రులైనా మన అమ్మమ్మలు నాన్నమ్మలైనా ఫాలో అయ్యే సిద్ధాంతం ఏంటంటే మజ్జిగ పెరుగు. మజ్జిగ పెరుగు అనేది ఏంటంటే పాలు తాగటం వల్ల పేగుల్లో కంగారు వస్తుంది, కానీ మజ్జిగ పెరుగు వల్ల అంత పెద్ద పెద్ద ఇబ్బందులు రావండి. సో బెటర్ have liquid, అంటే వాటర్ కన్నా ఏంటంటే కొద్దిగా ఉప్పు వేసుకుని మజ్జిగ తాగటం అంత ఉత్తమమైన పని ఇంకొకటి ఏమీ లేదు. సో ఎక్కువగా చలివేంద్రాలు కూడా మీకు ఎక్కడ పెట్టినా కూడా రసనాలు ఇవన్నీ కాదు, కానీ చలివేంద్రాలు కూడా చాలా వరకు మీకు మజ్జిగనే సప్లిమెంటేషన్ ఇస్తారు. ఎందుకంటే పూర్వకాలం నుంచి మన ఎప్పటి నుంచో పెద్దలందరూ ఫాలో అయ్యే సిద్ధాంతమే చలవ చేయాలి అంటే మజ్జిగ ఫస్ట్ అంటారు. సో ఎంత మజ్జిగ తీసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటారు. నెక్స్ట్ అదేవిధంగా సబ్జా గింజలతో జ్యూస్ చేసుకుని ఇవన్నీ కూడా ఏంటి అంటే చలవ చేసే వస్తువులు, అంటే వేడి వస్తువుల్ని దూరంగా పెట్టి చలవ చేసే వస్తువుల్ని తీసుకోండి. సేమ్ లైక్ ఈ సీజన్లో బాగా వచ్చేది ఏంటంటే చలవ చేసే వస్తువు ముంజికాయలు, లేత ముంజికాయలు అండి. మళ్ళీ ముదిరిపోయిన ముంజికాయలు తిని వాంతులు చేసుకుని హాస్పిటల్ చుట్టూ పరిగెట్టకండి. ఈ సమ్మర్ అంతా కూడా పిల్లా పాపలతో సెలవులకి వచ్చిన పిల్లలందరితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు mee satish veeramsetti channel తరపు నుంచి doctor Vishwanath Gandham. Thank you all.
Namaskar. Please subscribe to itlumeesatishveeramsetti. Thank you. Thank you.